టాప్ 5లో నేనైతే nikhil, నబిల్, అమ్మాయిల్లో మాత్రం సోనియా నిన్నట్లాగానే ఆడితే ఉంటుంది, లేదంటే నెక్స్ట్ వీక్ prerana, YashmiGowda ఇదే బిహేవియర్ అయితే ఉండరు.
prerana, YashmiGowda ఉండరా? ఉమ్,
విష్ణు కొంచెం బాగా ఆడితే ఉంటుంది.
మీరు
నైనిక అయితే ఈ వీక్లో ఏమీ కనిపించలేదు.
ఉమ్.
అప్పుడు తను kirak seetha కూడా కొంచెం బాగా ఆడితే ఉంటుంది, లేదంటే చెప్పలేము.
kirak seetha, ఉమ్.
మీరు నామినేట్ చేయాలనుకుంటే ఎవరిని చేస్తారు ఈ వీక్?
నేనైతే
యష్మి.
ఓకే, ఎలిమినేట్ చేయాలనుకుంటే ఎవరిని చేస్తారు?
యష్మినే ఎలిమినేట్ చేస్తాను.
మేడం, నేను ఒక క్వశ్చన్ అడుగుతున్నా. ఇప్పుడు nikhil గారు సేఫ్ జోన్లో ఆడుతున్నారు, గొడవలు పెట్టుకోకుండా. YashmiGowda ఒకటే కంటెంట్ ఇస్తుంది, అది గొడవ అవ్వచ్చు లేదా జెన్యున్గా ఉండొచ్చు.
అది కంటెంట్ అండి, ఎలా అనుకుంటారండి?
కానీ
చిరాకు పడుతున్నారు టీవీల ముందు కూర్చొని అందరూ.
ఆహా.
అది మా ఇంట్లో మాత్రం చిరాకు పడుతున్నాం మేము, ఏంటి అమ్మాయి ఎక్కడి నుంచి వచ్చారు వీళ్ళంతా అని.
సరే, ఆ అమ్మాయి చేసిన తప్పు ఒకటి చెప్పండి, అంటే మీకు ఎక్కడ నచ్చలేదు ఆ అమ్మాయి పాయింట్ ఎక్కడ నచ్చలేదు?
ప్రతిదీ ఆమెదే కరెక్ట్ అనుకుంటాం. ఆమె తప్పు చేసి కూడా ఒప్పుకోదు, దొంగతనం చేసి కూడా చేయలేదని చెప్పింది మొహం మీద. మనం అందరం చూస్తున్నామని సంగతి ఆమెకు తెలీదా? దాన్ని కంటెంట్ అని ఎలా అనుకుంటాము?
నాగార్జున గారు ప్రూవ్ చేశారు.
కనీసం పక్కకు వచ్చి ఏదో ఏ అన్నట్టుగానే ప్రాంక్ అన్నట్టుగానే ఉండాలి కదా. చాలా జెన్యున్గా నువ్వు చూసావా, ఇంకెవరి వండుకునేదే వాళ్ళిద్దరు, ఇంకొకరు ఎవరో ఉన్నారా, నలుగురు ఐదుగురు ఉన్నారంటే నువ్వు కాకపోతే నేను అనుకోవటానికి ఉండేదే వాళ్ళిద్దరు, అంటే రెండు క్లాన్సే. సో అలాంటప్పుడు నేను కాదు అని ఎలా చెప్పగలదు? అది అలాంటివి నాకు నచ్చదు.
సో యష్మిక ఒక శోభా శెట్టి రతికానే అనమాట అంటారా?
లేదు, కంపారిజన్ నేను చేయట్లేదు, ఎవరు ఇదిలో వాళ్ళు ఉన్నారు అంతకు మించి అని చెప్తున్నాను. ఎవరికి వాళ్ళు
యష్మిక వల్ల prerana గేమ్ చెడిపోయింది అనుకోవచ్చు.
చెడిపోతుంది. ఆమె మాటే వింటే మాత్రం ఈమె ఉండదు.
సో నీ టాప్ 5లో ఎవరు ఉంటారండి?
టాప్ 5 ఇప్పుడే నేను జడ్జ్ చేయలేను. nikhil ఉండాలని కోరుకుంటున్నాను, అలాగే నబీల్ ఉండాలని కోరుకుంటున్నాను, విష్ణుప్రియ ఉండాలని కోరుకుంటున్నాను.
విష్ణుప్రియ.
ఈ ముగ్గురు అయితే నేను కోరుకుంటున్నాను. అండ్ మణికంఠ గురించి ఎందుకు ఎవరు అడగట్లేదు?
చెప్పండి.
మీకు నచ్చలేదా?
మణికంఠ అంటే మణికంఠ
మణికంఠ ఉండాలని నేను కోరుకుంటున్నాను.
మణికంఠ మాట్లాడేటి ఫేక్ వర్డ్స్ అనుకుంటున్నారా, జెన్యున్ వర్డ్స్ అనుకుంటున్నారా?
ఓ ఎవరు
మణికంఠ మాట్లాడే మాటలు.
లేదు, అబ్బాయి మొహం మీదే మాట్లాడుతున్నాడు. అన్నాడు కదా లాస్ట్ టైమే, నేను చీఫ్ అవడానికి తీఫ్ అయిన అవుతాను అని. ఎవరు చెప్తారు అలాగా? అంటే స్టార్టింగ్లో అబ్బాయి ఎలా ఉన్నాడు, ఇప్పుడు ఎలా ఉన్నాడు మనం చూడగలం. నిజం చెప్పాలంటే biggboss హౌస్ అనేది నీ ఒరిజినాలిటీ బయటకు తీయడం. సో అది నాకు మణికంఠ విషయంలో జరిగింది. biggboss ఆ అబ్బాయిని నలుగురితో మింగిల్ అవ్వడం నేర్పించారేమో అనిపించింది. మరి ఆడియన్స్కి ఏమనిపించింది నాకు తెలియదు, నా ఇంటెన్షన్
మణికంఠ విష్ణుప్రియ పోలిస్తే ఎవరు పర్ఫెక్ట్ అమ్మా? విష్ణుప్రియనా మణికంఠనా?
అది ఇప్పుడే నేనేం చెప్పలేను.
చెప్పలేను.
మణికంఠ మొన్న ఒకరికి హగ్గిస్తే వాళ్ళు కొంచెం ఇబ్బంది పడ్డారు కదా, దానిపైన మీ ఒపీనియన్ ఏంటండి?
అంటే మణికంఠ తెలియని పర్సన్ కదా, మేబీ అందుకే ఇబ్బంది పడి ఉంటారు.
అంటే ఒక లేడీస్కు ఏదో ఫీలింగ్లో ఉంటారు, ఆల్రెడీ nomination చేసిన బాధలో ఉంటారు, మళ్ళీ వచ్చి హగ్ చేసుకొని నేను చేయాలంటే
అవును, ఈ అబ్బాయి ఎలాంటి ఇది లేకుండా వెళ్ళిపోయాడు, ఆమెకి ఇబ్బంది అనిపించింది.
మరి ఆ వేరే వాళ్ళు హగ్ చేసుకుంటేనేమో ఏం అనట్లేదు, మణికంఠని ఎందుకు అలా పాయింట్ ఆఫ్ view?
అదే అంటున్నాను కదా, ఈ అబ్బాయి తెలియని అబ్బాయి, నచ్చని అబ్బాయి ఏమో.
Thank you.